Hi, this is Doctor Anusha, consultant at Doctor Vijay's Cosmetology and Hair Transplantation Center. ఈ రోజు మనం ఈ వీడియోలో tattoo removal గురించి తెలుసుకుందాం. సో ఈ పర్మనెంట్ టాటూస్ అనేది రిమూవ్ చేయడానికి టూ మెథడ్స్ ఉన్నాయి. అందులో ఒకటి సర్జికల్ మెథడ్, ఇంకొకటి by means of laser. So ఈ సర్జికల్ మెథడ్లో మనం ఏం చేస్తాం? జనరల్గా అక్కడ ఎక్కడైతే టాటూ ఉందో అక్కడ the skin remove చేసి వేరే చర్మం, అంటే వేరే శరీర భాగంలో ఉన్న చర్మాన్ని తీసి ఆ గ్రాఫ్ట్ని దీనిపైన ప్లేస్ చేస్తాం. ఎక్కడైతే టాటూ ఉందో ఆ స్కిన్ పైన ప్లేస్ చేస్తాం. So that normal skin colour అనేది వస్తుంది. ఇది surgical technique. Laser removal of టాటూలో మనం ఏం చేస్తాము అంటే ఎక్కడైతే మనకి టాటూ ఉందో అక్కడ లేజర్ ద్వారా ఆ స్కిన్ని మనం బర్న్ చేస్తాం. ఆ టాప్ మోస్ట్ లేయర్ అనేది బర్న్ చేస్తాం. సో బర్న్ చేసిన తర్వాత మనం కొన్ని మెడికేటెడ్ ఆయింట్మెంట్స్ అండ్ క్రీమ్స్ ఇస్తాము. సో ఇది మంత్లీ సెషన్ కింద చేసుకోవాలి. లో ఎనర్జీతో ఎప్పుడైనా మనం లేజర్ని స్టార్ట్ చేసుకోవాలి. సో స్కిన్ అక్కడ బర్న్ చేసాం కాబట్టి ఏదైనా మనం ఒక ర్యాప్ ఇస్తాము. సో that burn అయిన స్కిన్ చుట్టూ ర్యాప్ చేసి అది తడవకూడదు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫర్ అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఈ స్కిన్ ఏదైతే మనం లేజర్తో బర్న్ చేసామో అది తడవకుండా సో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రిస్క్రైబ్ చేసిన ఆయింట్మెంట్స్, క్రీమ్స్ అప్లై చేసుకోవాలి. సో ఈ స్కిన్ అలా రిజ్యూనేట్ అవుతూ ఉంటుంది. సో అగైన్ మళ్ళీ వన్ మంత్కి ఇంకొక సెషన్ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా Tattoo Removal కోసం వచ్చినప్పుడు పేషెన్స్తో వెయిట్ చేయాలి. ఎందుకనంటే it takes time. ఇమీడియట్గా మనకి రిజల్ట్ అనేది కనిపించదు. Over a period of time minimum ఒక ఫోర్ సెషన్స్ అయితే పడుతుంది ఆ మనకు ఆ స్కిన్ లైట్నింగ్ అవ్వడానికి. ఆ టాటూ ఏదైతే వేపించుకున్నారో దాంట్లో అది లైట్ అయ్యి చేంజ్ కనిపించడానికి మనకి ఫోర్ సెషన్స్ అనేవి ఈజీగా పడతాయి. So we should be patient enough. ఇలా మల్టిపుల్ సెషన్స్ అనేవి తీసుకుంటూ ఉంటే మనకి అప్పుడు the desired result అనేది కనిపించి ఏదైతే టాటూ ఉందో అది కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. సో ఇది మనం మైండ్లో పెట్టుకోవాలి. సో ఎవరికి సర్జికల్ టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది, ఎవరికి లేజర్ అనేది ఉపయోగపడుతుంది. సో నేను అన్ని సెషన్స్ చేయించుకోలేను, నాకు ఇమీడియట్గా రిజల్ట్ కావాలి అని అనుకున్న వాళ్ళలో ఈ సర్జికల్ టెక్నిక్ స్కిన్ గ్రాఫ్టింగ్ అయితే bet is a good option. లేదు నేను వెయిట్ చేస్తాను, నేను నాకు I don't want go for surgery, నేను త్రూ లేజరే చేయించుకుంటాను, మల్టిపుల్ సెషన్స్ అయినా పర్వాలేదు అని అంటే laser is a very good option. So do like and share this information. Thank you.